హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి హైదరాబాద్ సిటీలో అండి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు తెలుసుకోవాలంటే కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. ఇది కమర్షియల్ ప్రాపర్టీ అండి. లొకేషన్ వచ్చేసి హిమాయత్ నగర్ అండి. హిమాయత్ నగర్లో వస్తుంది. ఇది 5th floor అండి. ఆ కాంప్లెక్స్లో 5th ఫ్లోర్లో ఒక ఫ్లోర్ అయితే సేల్కి వచ్చిందండి. మొత్తం వచ్చేసండి ఇది 3842 SFTతో వస్తుందండి. ఇది అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 133.46 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది సౌత్ ఫేసింగ్తో ఉంటుంది. ఇది 5th ఫ్లోర్లో వస్తుందండి. దీని ఎదురు 60 ఫీట్ రోడ్డు కూడా ఉంటుందండి. కాంప్లెక్స్ ఎదురు కూడా చూడొచ్చు. ఈ ఫ్లోర్ మనకి సేల్కి వస్తుందండి బ్యాంక్ ఆప్షన్లో. ఇది కూడా చాలా మంచి ప్రైస్కి వస్తుందండి అక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే కనుక. చూడొచ్చు, హిమాయత్ నగర్లో అండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 3 కోట్లు అండి, 3 crores అండి దీని ప్రైస్. చూడొచ్చు, మీరు లోపల చూడొచ్చు అండి ఇదంతా కూడా. ఇది ఫ్లోర్ ఫ్లోర్ మనకి బ్యాంక్ ఆప్షన్లో వచ్చిందండి. 5th floor అండి ఇది. లొకేషన్స్ కూడా చూడొచ్చు అండి. మొత్తం కమర్షియల్ ఏరియా అండి అంతా కూడా. అది సిటీ వ్యూ చూడొచ్చు. ఒక కమర్షియల్ కాంప్లెక్స్ అండి పెద్దది. అందులో 5th floor మనకి bankauction సేల్కి వచ్చింది. చూడొచ్చు అండి. ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.